ఒక ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే ముందు ఆచితూచి అడుగులేస్తూ వాటికి సంబంధించిన సమాచారం చాలా గోప్యంగా ఉంచుతూ వాటిని క్యాబినెట్లో చర్చించిన తర్వాత దానికి ఒక జియో రూపంలో ఇటు ప్రతిపక్ష నేతలకు కావచ్చు, లేకుంటే ప్రజలకు కానీ తెలిపే అవకాశాలు ఉంటాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే కొన్ని పాలసీలు తీసుకొచ్చే ముందు ఆ జియో కాపీలు ప్రతిపక్ష నేతకి వెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దీనికి గల కారణాలు ఏంటన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ అనేక విధాలుగా ఆలోచిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఒక గందరగోళం వాతావరణం కూడా కనబడతా ఉంది. HILT Policy సంబంధించిన కూడా ఈ డాక్యుమెంట్స్ ఏవైతే జియో కాపీస్ ఏవైతే ఉంటాయో అవి క్యాబినెట్ లో చర్చించే ముందుకే వాటికి సంబంధించిన జియో కాపీలు ఇటు బీఆర్ఎస్ నేత అంటే కేటీఆర్ దగ్గర ఉండడం కూడా ఒక ఆశ్చర్యకరంగా ఇటు కాంగ్రెస్ పార్టీకి అయితే కనబడతా ఉంది. అసలు దీనికి గల కారణాలు ఎవరు, అసలు ఎవరు చేర్చారు అనే విధాలు కూడా ఇటు cm revanth reddy కూడా కొంత గందరగోళంలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీనికి అసలు ఎవరు కారణము అన్నట్టు కూడా ఇటు ఇంటెలిజెన్స్ రిపోర్టింగ్ కూడా మాకు కావాల్సిందే. వీటికి సంబంధించిన సమాచారం ఎవరు బీఆర్ఎస్ పార్టీకి అందించారు, ఎవరు కువైట్ గా పనిచేశారు, బీఆర్ఎస్ పార్టీకి ఎవరు అనుకూలంగా పనిచేస్తా ఉన్నారు అన్నట్టుగా కొంత గందరగోళం వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి కనబడతా ఉంది. దీనికి కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా ఒక క్లారిటీ ఇచ్చే పరిస్థితి అయితే కనబడతా ఉంది. గతంలో సీఎంఓ ఆఫీస్ లో పనిచేసిన సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితంగా పనిచేసిన ఉమ్మడి నల్గొండ నుండి ఒక అధికారే మరి బీఆర్ఎస్ నేతలకి జియో కాపీ ఇచ్చారు అన్నట్టు కూడా వాదనలు అయితే వినబడతా ఉన్నాయి. మరి ఆయన ఎందుకు ఇచ్చాడు, దేనికి లోబడి ఇచ్చారు, ఎవరైనా బ్లాక్మెయిల్ చేశారా లేకుంటే మనీ కోసం ఇచ్చారా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఏవైతే HILT Policy సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ బీఆర్ఎస్ నేతల దగ్గర ఉండడం వల్ల ఇప్పుడు బీఆర్ఎస్ నేతల వాళ్ళు కూడా జంకు సైరన్ కూడా మోగించారని కూడా చెప్పుకోవచ్చు. అనేక విధాలుగా ఇటు బాలనగర్ లో కావచ్చు, లేకుంటే అటు ఇండస్ట్రీలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికి కూడా వాళ్ళు వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. నిన్న కుత్బుల్లాపూర్ కూడా ఇటు కేటీఆర్ వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ ఉన్న ఇండస్ట్రీలకు సంబంధించిన వాటిపైన కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా ఇటు జాగృతి అధ్యక్షురాలు రావు కవిత కూడా వీటిపైన మాట్లాడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ బీజేపీ నేతలు కూడా గవర్నర్ కలిసి 6 లక్షల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతా ఉంది, భూదందా జరుగుతా ఉంది అన్నట్టు కూడా ఇటు గవర్నర్ కలిసి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. అనేక విధాలుగా ఇటు బీఆర్ఎస్ పార్టీ, అటు బీజేపీ పార్టీ, ఇటు జాగృతి పార్టీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పైన ఈ పాలసీ పైన అయితే మరి అవినీతి జరుగుతా ఉంది అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. వీటికి బలమైన కారణాలు ఏమైనా ఉన్నాయా, వీళ్ళు ఇంత బలంగా ఎందుకు చెప్తా ఉన్నారు, ఆ పాలసీలో ఎటువంటి ఆ అంశాలు ఉన్నాయి అన్నట్టు కూడా అందరూ కూడా చర్చిస్తా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ కాంగ్రెస్ పార్టీలో గత కొద్ది రోజులుగా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అక్కడ క్యాబినెట్ లో చర్చించ ముందుకే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి చేరుతా ఉన్నాయనే వాదనలు అయితే కనబడతా ఉన్నాయి. దీనికి గల కారణాలు ఎవరు అన్నట్టు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అయితే ఆలోచించాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. గతంలో కొంత మంత్రుల పైన కూడా అనుమానం అయితే వచ్చింది. కానీ మంత్రులు కాదు, అక్కడ ఉన్న అధికారులే మరి కీలకంగా మారుతా ఉన్నారు. అధికారులే అక్కడ ఏదైతే ఈ సమాచారం అందించడంలో కొంత బీఆర్ఎస్ పార్టీకి కోవర్ట్ గా పనిచేస్తా ఉన్నారు అన్నట్టు కూడా క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. సీఎం రేవంత్ రెడ్డికి అతి సన్నిహితమైన వ్యక్తి అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. తను ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తి అన్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఆ వ్యక్తి ఏదైతే ఈ పాలసీ సంబంధించిన జియో కాపీస్ ఏవైతే ఉంటాయో కేటీఆర్ కి అందించారన్నట్టు కూడా ఫోన్ కి సంబంధించిన విషయాలు కానీ ఫోన్ ట్యాపింగ్ ఇంటెలిజెన్స్ చేసినప్పుడు కొంత కీలక సమాచారం అయితే వస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. కొంత కాంగ్రెస్ పార్టీ కూడా అలర్ట్ అయిపోయింది. ప్రతి సమాచారం ఇలా చేరవేసే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామన్నట్టు కూడా కొంత సీరియస్ అయితే ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇక్కడ నుండి ఇలాంటి ఆటలు సాగవు, అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా ఇటు పోలీస్ వ్యవస్థ పని చేయాలి అన్నట్టుగా ఇటు కాంగ్రెస్ నేతలు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి చూడాలి ఈ పాలసీ పైన ఎటువంటి పరిణామాలు జరుగుతాయో అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ అయితే గట్టిగా వినిపిస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఇటు cm revanth reddy పైన ఆ విమర్శల పైన కూడా ఎప్పటికప్పటికి స్పందిస్తా ఉన్నారు. హైదరాబాద్ ని గ్రీనర్ గా ఉంచాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాను, గ్రీన్ సిటీగా తీసుకొని రావాలి, హైదరాబాద్ లో కాలుష్య రహితంగా మనం హైదరాబాద్ ని మనం నిర్మించుకోవాలి అనే కోణంలో cm revanth reddy సమర్థిస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది.